నమస్కారం ప్రజలారా, దయచేసి వీడియోను మొత్తం పూర్తిగా చూడండి, నేను ముందుగానే చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే, నేను దేవుడు అంటే చాలా భక్తితో శ్రద్ధలతో ఉండేటువంటి వ్యక్తిని. నిద్రలేసి దేవుడు పూజ చేసుకుని నేను బయటకు కూడా రాను. పాయింట్ నెంబర్ వన్ ముందుగానే చెప్తున్నా. పాయింట్ నెంబర్ టూ, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, దేవుడు ముసుగులో ఉండేటువంటి ఒక బ్రోకరు, ఒక హవాలా డబ్బుని మార్చేటువంటి వ్యక్తి. పాయింట్ నెంబర్ త్రీ, ఈడు రాష్ట్రంలో ఉండేటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ముఖ్యమంత్రులు ఉంటారో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి ఈడి ఈడు చేసే దందాల్ని అవి బయటికి రానీకంటా కప్పిపుచ్చుకునేదానికి మాత్రమే పనిచేస్తాడు. ఇక నాలుగు, పాయింట్ నెంబర్ నాలుగు ఏంటంటే, నేను ఈ వీడియో కొద్దిగా రాడ్డుగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు రాడ్డుగా ఉన్నాయి, మనం మాట్లాడేది రాడ్డుగానే ఉండాలి కాబట్టి రాడ్డుగా ఉంటేనే అవతలోడికి ఎక్కుతుందని నేను రాడ్డుగానే మాట్లాడతా. దయచేసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, ఎందుకంటే ఖచ్చితంగా నేను దేవుడు అంటే గౌరవిస్తాను, దేవుడికి భయపడతాను అని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఇక పాపం వీడియోలోకైతే వెళ్దాం. మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఈయన ఎవరు? అయినా ఈయన ఎవరు? స్వరూపానంద, వైజాగ్లో ఉంటాడు. ఈయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మన అన్న, మన పులివెందుల పులి. ఈయన ఈయన్ని ఎందుకు చెప్తున్నావు సీమరాజా అనొచ్చు నువ్వు. నేనేం చెప్తానంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో మనం నెగ్గేదానికి ఈయన మన జగనన్న ఏ రోజు కూడా గుడికి పోయి సతీ సకుటుంబ సపరివార ఏదో దాన్ని ఏదో అంటారు, మనకు మన పార్టీలో ఉండే వాళ్ళకి అంత తెలుగు రాదు. సకుటుంబ సపరివార ఏదో అంటారులే, మనకు తెలియదు ఎందుకు మనకు రానాటి అది వేరే విషయం. ఈయన ఈయన దంపతులు అదే మన భారతమ్మ కానీ పిల్లకాయలు కానీ కుటుంబ సమేతంగా ఎక్కడైనా ఒక దేవాలయానికి పోయిన సంఘటనలు ఉంటే ఒకసారి మీరు కింద కామెంట్లో తెలియజేయండి, లేదంటే ఆ ఫోటోలు కూడా పెట్టండి. జగన్మోహన్ రెడ్డి బిడ్డలు, జగన్మోహన్ రెడ్డి భార్య, మన జగనన్న నలుగురు కలిపి ఒక గుడికి పోయింది ఏదన్నా ఉంటే చెప్పండి. గుడికి పోలా, బాగానే ఉండదు. గుడికి పోనప్పటికీ ఈయన ఈడేం చేశాడు, సెటిల్ బ్యాట్లకు దారం చుట్టేవాడు జగన్మోహన్ రెడ్డిని తొడుకొని పోయి అది గోదావరిలో ముంచినాడా, గంగలో ముంచినాడా, లేకంటే మురుగుకుంటలో ముంచినాడా, అది మనకు అర్థం కాల. ముంచడం అయితే ముంచినాడా అన్నాం. అది ఆడ ముంచినావో చెప్పరా అంటే చెప్పడం. మురుగుంట్లో అన్న ముంచినావా, లేదు గంగలో ముంచినావా, లేదు గోదావరి తీరాన్ని ముంచినావా, అది చెప్పరా అంటే చెప్పడు. ఓకే, బాగానే ఉన్నది. హిందూ ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి కాపాడుతాడు, ఆ నమ్మకం నాకున్నది. నా ఆత్మ జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా మాట్లాడినాడు గతంలో, సరే బాగానే ఉన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పేం లేదులే, పాపం పక్కన పెడదాం. అది ఎంత డబ్బులు తీసినాడో అది ఏమో, నన్ను ఈ మాదిర నన్ను హురువా ప్రమోట్ చేయను లేదంటే ఎట్నో ఏదో చెప్పినాడు, చేసినాడు దానికి పీదిని. ఈయన కాడికి వద్దాం. ఎవరైనా డెకాయిట్ స్వామి వైఎస్ఆర్సీపీ మా పార్టీలో ఉండేటువంటి మంత్రులందరూ పోయి కాళ్ళు పట్టుకుంటారు. వీడు ఏమో యాడించి పైనుంచి దిగుచ్చినట్టు, వీడికే అన్నీ మొత్తం శాస్త్రాలు వేదాలన్నీ వీడు కూర్చొని అన్ని ఆవాహయామి అంటే అన్నీ వచ్చినట్టు, వీడు ఏం చేస్తా ఉన్నాడు, అసలు వీడి కథ ఏంది, అసలు వీడి చరిత్ర ఏందనేది ఒక్క నిమిషంలో ముగిచ్చా. ఈ స్వరూపానంద స్వామి అనేటువంటి ఒక డకాయిటు ఈయన ఏం చేసేవాడు, జగదాంబ సెంటర్లో టెన్నిస్ బ్యాట్లకు దారం తెగిపోతే దారం కుట్టి ఆ బాల్ అమ్ముకునేవాడు. స్పోర్ట్స్ ఒక చిన్నది బంకు ఒకటి పెట్టుకొని, ఇది ఈ బతుకు. ఈయన ఏ శాస్త్రం చదివినాడో, మరి ఏ గురువు దగ్గర ఈయన శిష్యరికం చేసినాడో, మరి ఏ కాశీలో కూర్చోన్నాడా, లేకంటే ఇంకేడ కూర్చున్నాడా ఇంకేడ కూర్చున్నాడా? నేను ఒకటే అడుగుతా బా, ఏం అడగను. భగవద్గీతలో నాలుగు శ్లోకాలు తడబడకుండా నువ్వు బుక్ చూడకుండా చదవగలుగుతావా? సరే బుక్ చూసైనా చదవగలుగుతావా? ఓయా అటు పోయి ఆడ ఒక బుక్ ఉన్నది మన ఆఫీస్లో, ఏడా నాకే ఆడ ఆ పక్క ఆ బుక్ ఉన్నది, అది ఎత్తుకురా పోయి, నువ్వు అది ఎత్తుకోరా, ఇదేం కట్ చేయదురా, అది ఎత్తుకోరా. లలితా సహస్రం చదవగలుగుతావా నువ్వు? భగవద్గీత చదువుతావా? లింగాష్టకాలు చదువుతావా? నువ్వు నువ్వు ఒక నువ్వు స్వామివా? నువ్వా? ఏ ఏ స్వామివి? ఎక్కడ నువ్వు శిష్యరేఖ ఉంది అనుకున్నావు? నువ్వు స్వామి ఎందుకో తెలుసా? నువ్వు స్వామి బ్లాక్ అండ్ వైట్ చేసేదానికి మాత్రమే. నువ్వు నువ్వు బ్లాక్ మనీని అంతా కూడా వైట్ చేసేదానికి మాత్రమే నీ స్వామిరికము, నీ స్వామిరికము, నీ స్వామి, నువ్వు ఆడ పీఠము. ఏ ఎందుకు ఈడని ఈడి శిష్యుడు ఎవడు? ఏణు స్వామి మళ్ళా ఒకడు ఈడి శిష్యుడే నిత్యానంద స్వామిని ఒకడు ఉంటాడు. వీళ్ళందరూ డెకాయిట్ నా కొడుకులు, వీళ్ళు వీళ్ళందరూ కూడా డెకాయిట్లు. నేను ఏం చెప్తాను అంటే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడినాడు, ఇప్పుడే ఇప్పుడు ఎవరిని పొగుడుతున్నాడో, ఇప్పుడు chandrababu నాయుడు గారిని పొగుడుతున్నాడు. ఎందుకని ఈడికి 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 రావాలా ఫండ్స్, రెండు శాతంలో కలెక్షన్ ఉంటేనే మనోడు కొద్దిగా ఇదిగా ఉంటాడు, ఇదిగా అంటే బ్రహ్మాండంగా ఉంటాడు అనమాట. ఇంకొకటి, ఈయన జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా చూసుకుంటే కొంతమంది మంత్రులకు వాళ్ళ పేర్లు చెప్పను, ఎందుకంటే వాళ్ళు పాపం నాకు కూడా నా పేరు చెప్పొద్దు అని చెప్పి వాళ్ళు చెప్పినారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ఉండేటువంటి ఈ మద్యం షాపుల్లో వచ్చిన బ్లాక్ అంతా వైట్గా చేసింది కూడా మన స్వామినని కొన్ని వార్తలు వచ్చినాయని మా మా ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ మంత్రులే అన్నారు. ఈయన ఒక పెద్ద స్వామి, ఇటు పెద్ద డెకాయిట్ స్వామి, ఇది ఇది ఏమంటే ఇంకా ఎందుకంటే మా అన్న పోయి కాళ్ళు పట్టుకుంటున్నాడు, ఇజ్జాత ఏమో చూడు సిక్కటి చిరునవ్వుతో నవ్వుతా నా ఆత్మ జగన్మోహన్ రెడ్డి అని సంఖ నాకిచ్చినావు. అదేవిధంగా చూసుకుంటే ఇటు మళ్ళీ హిందూ హిందూ ధర్మానికి అరిష్టం, ఇటోళ్ళు ఇట డెకాయిట్లు హిందూ ధర్మానికి అరిష్టం అయ్యా.
హిందూ ధర్మాన్ని నేను హిందువుని గర్వంగా చెప్పుకుంటాను. నేను నిద్రలేసి స్నానం ఆచరించిన తర్వాత దేవుడికి దండం పెట్టుకొని, నైవేద్యం పెట్టుకొని, ప్రసాదం పెట్టుకొని నేను బయటికి పోతాను. నేను ఈ విధంగా ఉంటా కదా. నీకు చూడు, మేము ఇదో బ్రహ్మాండంగా మేము రా బ్రహ్మాండంగా చదువుకుంటాము మా పురాణాలన్నీను. ఇదో బుక్కు. మేమేమి నీ అలా కాదురా, మేమేమి నీ అలా డకాయిట్లేం కాదు. మేము మేము మాకు వచ్చినంతట్లో మాకున్నంతట్లో మేము చదువుకుంటాము. ఇదో బ్రహ్మాండంగా చదువుకుంటాము. నువ్వు మాట్లాడిన పాట సరిపోతుందా నీ ఇష్టానుసారంగా? ఎవడైనా చూస్తూ ఉంటాడా? నిన్ను నమ్ముతాడా? హిందూ ధర్మానికి మీరు మీరు ఏమి ఇది చేసినారు? మీరు లలిత సహస్రం చదువు ఏమి ఏది? నువ్వు అంత పెద్ద పోటుగాళ్ళనా మీరు మిమ్మల్ని నమ్మేది? ఎవడు నమ్ముతాడు మిమ్మల్ని? వైజాగ్లో భూములు దొబ్బుతా ఉంటే ఏం మాట్లాడినావు? వైజాగ్లో అన్ని అన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడావు నువ్వు బయటకు వచ్చి? ఏం జగన్మోహన్ రెడ్డి కుక్క కేసెట్ ఏమన్నా నీకు బిస్కెట్లు వేసాడని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా అందరూ అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటే తెలియజేస్తా, వీళ్ళు దేనికి పనికిరారు. శ్రీదేవి ఖడ్గమాల సూత్రం చదువు నువ్వు, నువ్వు చదవగలితే. దేవి గారిదే కదా, శారదాపీఠమే కదా, నువ్వు చదువు, నాలుగు సూత్రాలు చెప్పు, కంఠాపదంగా మాట్లాడతావా నువ్వు ఈరోజు? ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా దయచేసి, ఎందుకంటే మన రాష్ట్రాన్ని సంఖ నాకిచ్చిన దాంట్లో వీడు మొట్టమొదటి వ్యక్తి ఈ డెకాయిట్, వీడు స్వామి మళ్ళా. వీడు ఒక బ్యాడ్మింటన్, వీడు ఒక బ్యాట్కు, షటిల్ బ్యాట్లకు, టెన్నిస్ బ్యాట్లకు దారం తెగిపోతే కుట్టుకున్నటువంటి ఓడు ఈరోజు కోటాను కోట్లకు ఏ విధంగా ఎదిగినాడో, ఏ శాస్త్రం చెప్పింది అనుకో ఈ మాదిరి చేయమని చెప్పి ప్రజలందరినీ బ్లాక్మెయిల్ చేసి బ్లాక్ మ్యాజిక్ చేసుకుంటే ఒక ఒక అవులేగాళ్ళు మాదిర ఈడొకడు, ఆ తెలంగాణలో వాడు వేణుస్వామి ఒకడు, వాడు ఒకడు ఇంకొకడు ఉన్నాడు, వాడు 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 నిత్యానంద స్వామి, ఈ ముగ్గురు కూడా ఒకటే సమ ఒకటే తాటి మీద నిలబడినటువంటి ఒక డకాయిట్లు వీళ్ళు. వీళ్ళని దయచేసి ప్రజలు కూడా వీళ్ళ ట్రాప్లో పడొద్దు అని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.